నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపో పరిధిలోని నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికులు ఆర్టీసీ డిపో ఎదుట తమ సమస్యల పరిష్కారం కోరుతూ రెండవ రోజు రిలే దీక్షను కొనసాగించారు రెండు రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో తమ కార్మికుల సమస్యలు పరిష్కారం కోరుతూ నిన్న యూనియన్ నేతలు దీక్షలు చేపట్టగా నేడు రెండవ రోజు మహిళా సిబ్బంది రిలే దీక్షలో పాల్గొన్నారు తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేస్తూ దీక్ష చేపట్టారు ఆత్మకూరు ఆర్టీసీ డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ నేతలైన అసిస్టెంట్ డిపో సెక్రటరీ పద్మారావు ఆత్మకూరు యూనియన్ సెక్రటరీ మస్తానయ్య ప్రెసిడెంట్ శ్రీనివాసులు యూనియన్ ముఖ్య సలహాదారు మజ్దూర్ యూనియన్ మహిళా నేతలైన రీజనల్ జాయింట్ సెక్రటరీ షేక్ బిబీజన్ డిపో డిప్యూటీ మెకానిక్ నారాయణమ్మ పార్వతి ప్రభావతి వాణి అంకమ్మ లక్ష్మి శారదా సులోచన తదితరులు ఈ దీక్షలో పాల్గొన్నారు నేషనల్ యూనియన్ జిందాబాద్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అటు నినాదాలు చేశారు తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అర్హతను బట్టి మహిళా ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వాలని మహిళా సమస్యల ప్రకారం వారి విధులను నిర్వహించాలని మహిళా ఉద్యోగుల సంఖ్యను పెంచాలని పాత జీపీఎస్ విధానాన్ని కొనసాగించాలని తమకు రావాల్సిన పాత బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు మహిళా మా వెంటనే కోరుకుంటున్నాం మా డిమాండ్స్ వచ్చేసి వన్ బార్ రెండు వేల పంతొమ్మిది సర్కులర్ వెంటనే అమలు చేయాలి అక్రమ సస్పెన్షన్ రిన్యూలు ఆపివేయాలి పాత ఈహెచ్ఎస్ విధానాన్ని అమలు పరచాలి జీవో ప్రకారం మహిళా ఉద్యోగులకు వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి సెలవులు మంజూరు చేయాలి ప్రమోషన్స్ కండక్టర్లు డ్రైవర్లకు అడుగులేని వారికి ప్రమోషన్స్ ఇవ్వాలి ఎలక్ట్రిక్ బస్సులను గవర్నమెంట్ కానీ సంస్థ ద్వారా కానీ చేయాలి ప్రైవేట్ సంస్థలకు అప్పగించరాదు వన్ నాట్ ఫోర్ జీవో ప్రకారం నైట్ అలెవెన్స్ నూట యాభై నుండి నాలుగు వందల వరకు అమలు చేయాలి గవర్నమెంట్ సిక్కులు ఉన్న వాళ్లకు వెంటనే పూర్తి జీతం ചാ ഡിമാേഷനൽ മജൂർ യൂണിയൻ നിജിന്ദാബാദ്